మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభావందనండి. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనము. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిత్యముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గం చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకుందువు. ఇదే యెహోవా వాక్కు అని వాగ్దానం ఇచ్చండి. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసిన ఈ స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడిని ఉన్నప్పుడు దేవుడు ఈ వాగ్దానం చేయించారని వెంటనే షాడోస్ పెట్టిన చూడండి ఇక్కడ. అవునండి, దేవుడు మరి ఒక తల్లి ఆదరించే ఆదరించే దేవుడు మన దేవుడు అనమాట. గర్భంలో మనల్ని నిరూపింపకమునిపే ఆయన మనల్ని ఎరిగిన దేవుడు మన దేవుడు అనమాట. ఆయన మనల్ని నిర్మించిన వాడు, ఆయన మనల్ని పుట్టించిన వాడు, కాపాడేవాడు, రక్షించేవాడు, ఆయన కాపాడేవాడు ఆయనే అనమాట. ఆయన మనం నమ్ముకున్నాం కాబట్టి ఆయన మనల్ని విడిపిస్తానంటున్నారు. వేదనలో దుఃఖంలో ఉన్నామేమో, తగ్గని అనారోగ్యంతో ఉన్నామేమో, అదే ఇంకా ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ నేను నిన్ను విడిపిస్తాను, భయపడద్దు అన్నారు అని చెప్పేసి, నువ్వు నన్ను నమ్ముకున్నావు నిత్యం నేను తప్పిస్తాను, ఆపద నుండి తప్పిస్తాను, దగ్గర నుంచి విడిపిస్తాను, నేను ఖడ్గం చేత పడవ అంటున్నారు. దోపుడు సొమ్ము దక్కించుకున్నట్టు నీ ప్రాణం నువ్వు దక్కించుకుంటావు అంటున్నారు. భయపడకు, నేను నేను విడిపిస్తాను, నేనే తోడైనా అంటున్నారు. నేను విడిపించటకు నేను నీకు తోడైన వారు నీ పైన విజయం పొందగలరు అంటున్నారు అనమాట. నీ శత్రువులైన వారు నీ పైన విజయం పొందగలరు, ఎందుకంటే నేను నీకు తోడుగా ఉన్నాను కాబట్టి అంటున్నారు. నేను నీ కాడిని వరకు నీ బంధకం నేను తెంపేస్తాను అంటున్నారు. వారి కట్లను నేను తెంపుతాను అంటున్నారు. నేను రక్షించటాకే నేను నీకు తోడుగా ఉన్నా అంటున్నారు. శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమిస్తున్నాను అంటున్నాడు దేవుడు. మరి విడవక ఎడల నేను కృప చూపిస్తున్నాను అంటున్నారు అన్నమాట. నువ్వు నమ్ముకుంటే కనుక నిత్యంగా నేను తప్పిస్తాను అంటున్నారు. మనం దేవుని ఎరిగిన వారం కాబట్టి మనం బలం కలిగి గొప్ప కార్యాలు చేస్తామని అంటున్నారు అన్నమాట. ఈ మా ఎండాకాలం అరణ్యంలో నిన్ను స్నేహించిన వాడు నేనే అంటున్నారు. ఎవరండి? మన మన దేవుడే మనకు స్నేహితుడు, ఆయనే తండ్రి, ఆయనే తండ్రి తన కుమారులు జాలిపడినట్టు యెహోవా తన యందు భయభక్తులు జాలిపడే దేవుడు మన దేవుడు అనమాట. ఆయనే స్నేహితుడు, ఆయనే బంధువు, ఆయనే అన్ని సమస్తమని ఆయనే చేయగల దేవుడు, పరమ వైద్యుడు ఆయన అనమాట. ఆయన స్వస్థపరిచే యెహోవా ఆయన, ఆయన పొందిన స్వస్థ స్వస్థగా దేవుడు ఆయనే, ఆయన డాక్టర్, పరమ డాక్టర్ ఆయన అనమాట. ఆయన నమ్ముకుంటే మనం నిత్యంగా మనల్ని తప్పించే దేవుడు అనమాట. రెండంతలు మీకు మేలు చేసే దేవుడు నేనే అంటున్నారు. దేవుని రెక్కలు ఆరోగ్యం కలుగ చేస్తాయని అంటున్నారు. మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాదు కానీ దేవుని నుండి నోటి నోటి నుండి వచ్చే ప్రతి మాట వల్ల జీవిస్తారని అంటున్నారు అన్నమాట. మీరు అడిగిన అడిగిన వాటిని అన్నింటినీ మీరు పొందుకుంటారని అంటున్నారన్నమాట. భయపడద్దని అంటున్నారన్నమాట. నేను నీకు తోడైనా విడువను, నేను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమంటున్నారు. నేను ఎందుకంటే నువ్వు నా సేవకుడు, ఇశ్రాయేలు నా సేవకుడు అయినా నిన్ను మర్చిపోచాలని అంటున్నారు అనమాట. మోషేకు తోడు నీకు కూడా తోడు ఉంటా అంటున్నారు. నేను నిన్ను విమోచించుకున్నాను అంటున్నారు అనమాట. అందుకని స్థలం ఉంచబడి నిధులు నా స్థలాన్ని మరుగేదాన్ని నీకు ఇస్తాను అంటున్నారు. నీ మరలని నేను కాపాడు, నేను నీకు నిన్ను గురించి తొందరగా కాక నిపిస్తా అంటున్నారు. నువ్వు వెళ్ళే ప్రతి స్థలం నీకు తోడేంట అంటున్నారు. నేను నీ కుడి చేతి పట్టుకుని నిన్ను విడువని ఎడబాయను అంటున్నారు. ఆకాశం దద్దరిల్లి భూమి కంపించి నా కృప నిన్ను నిలిచిపోదంటున్నారు. తండ్రి తన కుమారులు చేరబడి యెహోవా తన జారిపడతాను అంటున్నారు. నీ దేవుడైన యెహోవా కరుణ సంవత్సరం వరకు సంవత్సరాలు ఎల్లప్పుడూ నీ మీద ఉంటాయి అంటున్నారు. నీ ముందు చూడే యెహోవా నీకు తోడై ఉంటారు, ఆయన నిన్ను విడువడు నిన్ను ఎడబాయడని మాట్లాడుతున్నారు. ఆ వాగ్దానం మరి స్వరం ద్వారా మాట్లాడారండి. నీ ముందర చూడే యెహోవా నీకు తోడై ఉంటాడు, నిన్ను విడువడు నిబ్బరంగా ధైర్యం అని స్వరం ద్వారా మాడిన దేవుడు మా దేవుడు అన్నమాట. ఆయన మాట్లాడే దేవుడు కాబట్టి, సజీవుడు కాబట్టి ఆయన మాట ఇచ్చి నెరవేర్చుతాడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చుతాడు. ధైర్యం వహించుకుంటారు. మేలు చెట్టుకై యెహోవా మీతో కూడా ఉన్నారు అని దేవుడు మాట్లాడుతున్నారు. దీర్ఘాయువుతో నేను తృప్తిపరుస్తాను, నా రక్షణ నీకు చూపిస్తానని మాట్లాడుతున్నారండి. ఏదైనా ఏదైనా వాగ్దానం అందరి చేతులు నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నత సర్వశక్తిమంతుడ ఘనమైన నామానికి ఎలా స్తుతి స్తోత్రం తండ్రి. ఎంతమంది అయితే ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు నియమం చేసుకోండి ఆయన. ప్రతి ఒక్క బిడ్డ అవసరాలు తెచ్చిన ఆయన, అక్కలు తెచ్చండి, కోరికలు తెచ్చండి, చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యం ఆయన. ఇద్దరు శైలితో నిరుద్యోగులు ఉద్యోగాలు దయచేయండి. ఆర్థిక పరిస్థితుల వరకు ఆర్థిక సాయం దయచేయండి. అనారోగ్యాన్ని స్వస్థపరచండి. వేదనల దుఃఖాన్ని ఓదార్చండి. కృంగిన వారు లేవనెత్తండి. రక్షణ వారికి రక్షణ దయచేయండి. మీ త్వరగా రానయ్యారు. మీరు విషయాన్ని మీ అందరూ సిద్ధపడిన కృప చేసుకుని ఎత్తబడి గుండె భాగం దయచేయమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you all.